మీ పేరు చెప్పి, ఊరు చెప్పి, ఏం జరిగిందనేది చెప్పమ్మా.
ఓకేనా? నా పేరు లక్ష్మి, చౌటభీమవరం గ్రామంలో నివసిస్తున్నాను. గత 30 సంవత్సరాలుగా నేను చౌటభీమవరం గ్రామంలో నివసిస్తున్నాను. మాకు ఆ చౌటభీమవరం గ్రామంలో 30 అంకణాల స్థలం ఉంది. అది 30 సంవత్సరాల క్రితం మేము కొనుక్కున్నాము. అది మా నాన్నగారు బతుకున్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని మాకు అక్కడ చోటు ఉంది.
చెప్పు.
దాన్ని ఇప్పుడు గ్రామ సర్పంచ్ అయినటువంటి మాదాల లక్ష్మీ నరసయ్య గారు ఇప్పుడు దాంట్లో అమానుషంగా మమ్మల్ని దౌర్జన్యం చేసి రోడ్డు పోయాలని చూస్తున్నారు. మేము ఎస్ఐ దగ్గర కూడా కంప్లైంట్ పెట్టున్నాము, ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ పెట్టున్నాము, రెవెన్యూ వాళ్ళకి అన్నీ ఇచ్చున్నాము, మొత్తం ఆర్డీఓ మేడం దగ్గర కూడా కంప్లైంట్ పెట్టున్నాము. కానీ వాళ్ళు మాకు ఎటువంటి న్యాయం చేస్తామంటున్నా కూడా వీళ్ళు అధికారపూర్వకంగా వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఏదో చెప్పేసి మామూలుగా మాకు న్యాయం జరగకుండా చేస్తున్నారు. ప్రతిసారి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి అనవసరమైన గొడవలు ఇష్యూ చేసి ఆ రోడ్డుకి కంపేస్తున్నా తీసేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నేను చూపించే డాక్యుమెంట్స్ ఫేక్ అంటున్నారు, రాపించుకున్నది మామూలుగా రాపించుకున్న బాండ్ పేపర్లు చెల్లవంటున్నారు. మేము రెవెన్యూ ఆఫీస్లో మామూలుగా ఇట్లాగా రెవెన్యూ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఎంఆర్ఓ గారికి సమాచార లెటర్ పెట్టుకొని మేము కొన్న వ్యక్తి దగ్గర చిరువణ వెంకయ్య 185 సర్వే నెంబర్లో 5 సెంట్లు అని తీసినా కూడా అది కూడా చెల్లదు, అది క్యాన్సిల్ చేసేసేయమని చెప్పేసి ఆర్డీఓ మేడం దగ్గరికి అర్జీలు పెట్టున్నారు. మాకు ఎక్కడా న్యాయం అనేది చేయనీయకుండా ఆపుతున్నారు.
అంతేనా?
మాట్లాడతాను,
చెప్పండి.
ఆపుతున్నారు. మామూలుగా ఇప్పుడు సర్వే రెవెన్యూ వాళ్ళందరూ వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చి అక్కడ పరిశీలించి గ్రామస్తులందరినీ అడిగి నా దగ్గర ఉండే కాగితాలు చూసి సర్వేయర్ గారిని పంపించి అక్కడ కొలిపించిన తర్వాత కూడా ఒక సర్వేయర్ నాకు మామూలుగా అక్కడ అమ్మాయి అర్జీదారుల ప్రకారం అక్కడ చూపించిన స్థలమే ఉందని చెప్పి నాకు ఒక కాగితం ఇచ్చిన తర్వాత కూడా నేను కంప కొట్టుకుంటున్నా కూడా దాంట్లో ఉండే క్లీన్ చేసుకుంటున్నా కూడా దౌర్జన్యం చేసేసి ఆడోళ్ళని తోసేసి ఎలా అంటే అలా ప్రవర్తిస్తున్నాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. లేస్తే ఏ అధికారి వచ్చినా ఎవరు వచ్చినా ఎక్కడ ఏ అధికారిని నేను స్థలం దగ్గరికి తీసుకెళ్ళినా ఎవరిని తీసుకెళ్ళినా లేస్తే నేను గవర్నమెంట్ స్థలంలో రోడ్డు పోస్తున్నాను, గవర్నమెంట్ స్థలంలో రోడ్డు పోసే హక్కు నాకు లేదా అంటున్నాడే కానీ వాళ్ళు పట్టా వచ్చింది, పట్టాదారుల దగ్గర వాళ్ళు కొనుక్కొని ఉన్నారనే మాట మాత్రం ఎక్కడ బయటకు తీసుకురావట్లేదు. నా దగ్గర ఉండే కాగితాలే ఎంతసేపటికి చూపించండి చూపించండి అని నన్ను ప్రెజర్ చేస్తున్నారు. కానీ ఒక అక్కడ రోడ్డు ఉంది, అక్కడ నేను రోడ్డు పోసుకుంటున్నాను, ఒక గ్రామ సర్పంచ్గా నాకు రోడ్డు పోసే హక్కు లేదా అని మా హక్కు లేదా అని అంటున్నాడే కానీ అక్కడ రోడ్డు ఉందని మాత్రం ఎక్కడ ఏ విధమైన పేపర్ పూర్వకంగా మాత్రం తీసుకురావట్లేదు. అక్కడ కాలిబాట కూడా లేనటువంటి ప్రదేశంలో రోడ్డు పోయాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు. లేస్తే ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి అంటున్నాడు. వాళ్ళ దగ్గర ఉండే ప్రభుత్వ భూములు మొత్తం గవర్నమెంట్ కానీ స్వాధీనం చేస్తే నేను కూడా నా దగ్గర ఉండే నాది ప్రభుత్వ భూమి అని తేలిన తర్వాతే నేను గవర్నమెంట్కి ఆ భూమి కూడా ఆ స్థలం కూడా స్వాధీనం చేసేస్తాను. అది
అంతేనమ్మా, చెప్పు.
ఇది ఎంఆర్ఓ ఆఫీస్లో నాకు సమాచార పత్రం ద్వారా నాకు ఎంఆర్ఓ గారు సబ్మిట్ చేసిన చిరువన వెంకయ్య పేరు మీద 180 సర్వే నెంబర్లో 5 అంకణాల స్థలం ఉందని నాకు ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ప్లస్ ఇది నేను అతని దగ్గర కొన్న అతని దగ్గర రాపించుకున్న బాండ్ పేపరు. ప్లస్ ఇది సర్వేయర్ గారు వచ్చి మాకు ఇక్కడ మా స్థలం మేము పెట్టుకున్న అర్జీ ప్రకారం మాకు వచ్చి కొలిచిచ్చిన పేపరు. ఇవన్నీ కూడా చల్లవని మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
అతను ఆక్రమించుకున్న వాటికి సంబంధించినవి ఉన్నాయి కదమ్మా.
ఆ వద్దులే, అవి ఇప్పుడు వద్దులే, అవి చాలా ఇష్యూ. అతను చిరువన వెంకయ్య అనే అతను అతని కొడుకు వేరే దిక్కడ ఇల్లు కట్టుకున్నాడు సార్. లేస్తే అది తీసుకొచ్చేసి పెట్టేసి ఇతనికి 2 దిక్కలు ఎలా వస్తాయి, అవి 2 పట్టాలు క్యాన్సిల్ చేసే, 2 పట్టాల్లో ఒకటి క్యాన్సిల్ చేసేసేయండి, నేను రోడ్డు పోసుకోవాలని చెప్పేసి లేస్తే ఆర్డీఓ మేడం దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు. అదే 5 సెంట్ల దగ్గర 2 పట్టాల మీద ఇంత రాజకీయం చేసేవాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో ఒక్కొక్కరి కింద ఉండే పొలాలు, ఒక రేషన్ కార్డు మీద ఉండే పొలాలు, ఒక సర్వే నెంబర్ మామూలుగా వాళ్ళ కింద ఉండే ప్రభుత్వ పొలాలు మొత్తం కానీ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే నా స్థలం కూడా నేను గవర్నమెంట్కి సబ్మిట్, ప్రభుత్వ పొలాలు మొత్తం కానీ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే నా స్థలం కూడా నేను గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి.
కంప్లైంట్ చేస్తే ఏందనేది.
ఇది ల్యాండ్ కదా, మీరు ఎందుకు గుంత తవ్వుతున్నారని చెప్పి అప్పుడు అడగొచ్చు కదా. అప్పుడు అడగలేదు ఆయన. ఇది మా స్థలం కాబట్టి మీరెందుకు గుంత తవ్వుతున్నారని చెప్పి మేము అడ్డుకున్నప్పుడు తర్వాత వచ్చి ఇక్కడ లేని రోడ్డుని క్రియేట్ చేసి ప్రెసిడెంట్ సార్ నలుగురు 10 మంది గుమిగూడి ఇక్కడ పెడతారు, అడ్జస్ట్ చేస్తారు. అంతమంది రోడ్డు దౌర్జన్యం అంటే ఈ ఊళ్ళో మేము ఎక్కడ దౌర్జన్య స్థలాలు మేము ఎక్కడ ఏ స్థలాలు మేము ఆక్రమించుకున్నాం మా స్థలం. ఇంకో విషయం ఏంటంటే ఆ ప్రెసిడెంట్కి, ప్రెసిడెంట్ ఈ చుట్టూ పక్కకి ఇక్కడ ఉందని ప్రతి ఒక్కరికి స్థలం తెలుసు. 2 సంవత్సరాల నుంచి అది ఎలా వచ్చింది నుంచి వచ్చింది ఎలా ఉంటున్నాం మొత్తం తెలుసు. అంత తీసుకో మేము మా అమ్మ గారు వచ్చి నలుగురు బలవంతంగా మనల్ని ఆయన అదే పోయి అది చోట మీద పోతుంది తెలియటంలే. అది చూసే కానీ వీళ్ళందరూ భయం కూడా ఏంటంటే సార్ ఆయనతో నలుగురు ఎందుకు వస్తారంటే ఆ నలుగురు ప్రెసిడెంట్ వాళ్ళకి భయంతో వీళ్ళు ప్రెసిడెంట్ అడుగుతున్నారు ఆయన చేస్తారని న్యాయంతో మేము లేదు గుర్తు. ఇది ఒకటి బాట ఇప్పటికీ కాదు, ఒకరు వచ్చి 10 మంది వచ్చి 50 వచ్చినా కూడా ఈ ప్లేస్ మాదే. అందరూ వినే వాళ్ళకి అది అంటే ఎంఆర్ఓ వస్తే మా చేస్తున్నారే సపోర్ట్ చేస్తే ఎందుకు వద్దండి మాకు.
పక్కన వాళ్ళు కూడా
ఇప్పుడు 4 అయినా ఇంకా ఫస్ట్ గుంత అప్పుడే వాళ్ళ ప్లేస్ ఎందుకు అప్పుడే అప్పుడు ద్వారా
ఇంకా మన ఇప్పుడు
చాలు గట్టిగా మాత్రం
అడగను, రోడ్డు ఉందా పెద్ద అదేమో కానీ పెద్ద
అన్ని మా రోడ్డు లేదు.
ఎందుకు తెలియదు?
రోడ్డు లేదు సార్.
ఈడ రోడ్డు లేదు సార్.
ఎందుకు తెలియదు?
రోడ్డు మాత్రం లేదు.
ఇక్కడ రోడ్డు ఉందని వాదించి ఒక్కరు కూడా సార్ ఇక్కడ రోడ్డు లేదని కూడా సార్ ఇక్కడ రోడ్డు లేదని.
అది
స్థలం
ఇల్లు కట్టుకున్నారు.
35 సంవత్సరాలు కొలిస్తే సర్వేరు వచ్చి మాదే తగ్గుతుంది. ఇంకా దయచేసి మాకు న్యాయం చేయండి.
అన్న మొత్తం ఈ అసలు ముందు ఇది తీసుకోండి అన్న, పడితే ఇక్కడ పడాలి రోడ్డు.
దో దీనికి ఎంత వస్తుంది రోడ్డు?
ఇది చూపెట్టండి ఆర్టీఓ మేడం.
రోడ్డు ఎదురు ఇవన్నీ చూడండి.